హాయ్ అండి, ఇగో మా అమ్మ దగ్గరికి అయితే వచ్చాను. చాలా రోజులు అవుతుంది మా అమ్మని చూడక, చూసిపోదామని అయితే వచ్చిన. మా అమ్మ ఏం మాట్లాడుతుందో వినండి.
ఆ? ఆడే నీ అనిపిస్తారు లేదు.
స్కూల్లో ఇచ్చిర్రా కోడిగుడ్డు? ఆహా, కూరలు తెచ్చుకోలే మరి కోడిగుడ్డు అంటే ఆడ అన్నం పట్టుకొని వచ్చినావా?
నేనే పట్టుక బలవంతంగా పట్టుకొస్తాను.
అయితే మళ్ళీ అక్కడదేనా ఇదన్నా?
ఇంకో అన్నం ఆ,
ఇంకా ఏది హాస్టల్దా?
హాస్టల్ మా నాన్న అనుకంటే మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది కదా చిన్న? ఏ మంచిగానే ఉందమ్మా, తినేటట్టు.
అసలు బాగలేదని తింటలేదు. ఇంకా మా నాన్న మన
ఏ అంటే ఏమైనా స్మెల్ వస్తుందా?
లేదు చూడు రాదురా.
బాగానే ఉంది, మంచిగా తినొచ్చు కదా చిన్న. ఆడ కూర చారు పోసుకొని కోడిగుడ్డు కూడా ఇస్తారా?
కోడిగుడ్డు ఇస్తానంటే వచ్చే టైం అవుతుంది.
పండిస్తారా? పండిస్తారా?
పండుగ కానీ కోడిగుడ్డు పట్టుకొని వస్తాడు.
ఉమ్, మంచిగా మనవాడు పోయి వస్తే కల్పిద్దామని కల్పిస్తానవా?
ఆ, తిందాం తిందాం అని అంటే నేను కాకరకాయ ఆ, నేనే పెట్టుకున్నాను తిన్నా చింతకాయ పచ్చడి.
మా ఏం కూర వండినావు మరి? అది వద్దట్నా? ఉమ్, ఆహా, నువ్వు తిందామని పెట్టి కలుపుతానవా?
ఆ, అదే ఇప్పుడు నువ్వు వస్తా నోట్లో పెట్టు.
కోడిగుడ్డు తిన్నాడా మరి? ఆ, అయితే మేలే, తింటామేలే కానీ మంచి హాస్టల్లో తినాలి మరి, అంత మంచిగా ఉంది అన్నం.
ఉమ్.
ఏమైతుంది నీకు? నా వాళ్ళ మనవడు చూడండి హాస్టల్ ఫుడ్ తినట్టు.
నిన్న తింటేనే ఒకడ ఫోన్లు చేస్తాను అది మీ తమ్ముడు ఎత్తుతలే.
ఎవరు? ఆహా, అయితే మే ఎత్తకుండా. ఏమో మా అమ్మాయి పోయేటప్పుడు మొన్న కూడా వచ్చిన అసలే చూసిపోయినా అని ఇంకా కాసేపు కూర్చొని పోతున్నా ఉండలే.
తీసినవా?
ఏ తీస్తాందిలే అమ్మ.
ఆ, తీ మీ అందరని అన్నం తింటానా మేము.
ఉమ్. ఆ, ఏం
ఆ, నాకు పాటలు వస్తే బాగుండిపోయి ఆయన పాటలు పాడుకుందును.
ఆ, ఇంకా ఆ, ఆ, ఈ మధ్యలో వీడియోలు కూడా తీయలేదు ఇద్దరం కలిసి
ఆ, నా అసలే కుంటి కాలు కుంటుకుంటూ కుంటుకుంటూ నడుస్తానా. లేవు వీడియోలు తీసుడు లేదు, నా బిడ్డింటికి పోవటం లేదు.
చేతగాక ఏమన్నాడు?
ఆ, చేతకాక చూసేటోళ్ళు కూడా ఓరవలేక కూడా ఊక గొలనాగా మా ఇంటికి పోతుందని అంటారు.
ఉమ్, ఆ.
ఉం?
<laughs> అందుకే అమ్మ కాడికే వచ్చిన నేను చూద్దామని ఇక.
ఆ, చింతకాయ పచ్చడి వేసుకొని తింటానా.
ఉమ్,
ఆ, మరి మాలుడు ఏం చెప్తాడో, మా అత్త వస్తుందా రావట్లేదని అంటాడా అంటలేదా?
ఉమ్, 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 ఇంకా
ఆ, మా అయ్యప్రాలు కాలు కుంటి కాలుతుంది, కాలు నొప్పి తక్కువైందంటే అట్టనే ఉందో అన్నది.
ఉమ్. ఆ, కలుపుతా చూస్తాడులే ప్రత్యేకంగా.
ఆ, అన్నీ బాగానే ఉన్నాయి. చింతకాయ పచ్చడితో అన్నం తింటున్నా.
ఏ పచ్చడి అయితే ప్రశాంతంగా ఉండాలి కానీ ఇక ఆ, పెట్టుకో.
ఆ, ఇక నోట్లో పెట్టుకోనా బుక్క? తింటారా మీరు?
ఓకే తినండి, ఇగో నేను కూడా తింటానని చెప్పు.
తింటాను. ఆ,
మా అమ్మనైతే చూడ్డానికి వచ్చినండి. ఓకే మరి ఇక మేమైతే మా అమ్మలే చూడక చాలా రోజులు అవుతుందని వచ్చితే వచ్చిన, కాసేపు మాట్లాడిన ఇక పోదాం అనుకుంటాను.
ఇక దాని తగ్గట్టు ఏదన్నా పాట పాడు కొంచెం.
ఇక మా అమ్మ ఏం చెప్తుందని చూడ్డానికి అయితే వచ్చిన. ఓకే మరి. ఏంటి అమ్మ?
ఇయ్యే.
నాలుగు వందలు అయినమ్మా సామాన్లు. నేను బజార్ పోయి వస్తా అంటే మా అమ్మ కాడికి అయితే వచ్చిన.
సమాన కాదు, ఈడ ఫోటోలు రా. ఫోటోలు ఫోటోలు అయినాయి నాలుగు వందల నాలుగు.
ఏంటి అయ్యి
ఈడ ఫోటోలు రా.
ఫోటోలా వీడియోలా?
ఆ, ఆ.
అయినాయి ఐదు వందల వీడియోలు. వీడియోలు ఐదు వందలు అయినాయి. మనమే తీయక చాలా రోజులు అవుతుంది. ఇక వాళ్ళ వాడవాడు ఏ ఏ స్కూల్ చెప్పు?
నీకన్నా ఎక్కువ. Model school.
Model school పోయి వచ్చిండు. ఇక వాళ్ళ నానమ్మ అన్నం కలుపుకొని తింటుంది.
I'm studying sixth class.
ఇక మేమైతే ఇక బజార్ పోయి వచ్చేటప్పుడు మా అమ్మ కాడికి అయితే వచ్చిన. ఇంటి పోయినాక ఏమేమి కొనుక్కొచ్చినా మీకు చూపిస్తా. ఓకేనండి మరి.
ఏ ఏప్రిల్ స్కూల్లా చెప్పు, ఏం చెప్పిర్రు ఇవాళ? అవి ఎగ్జామ్స్ ఎప్పుడని చెప్పిర్రు?
ఎగ్జామ్ జరిగింది.
ఎగ్జామ్స్ ఎప్పుడని చెప్పిర్రు?
టూ అయిపోయినాయి.
టూ అయిపోయినాయా? యాన్యువల్ ఎగ్జామ్స్ అమ్మా?
టూ అయిపోయినాయి, ఇవాళతో త్రీ అయిపోయినాయి.
త్రీ అయిపోయినాయా? ఎప్పుడు సెలవులుగా?
ట్వంటీ ఫోర్త్ అయినా ట్వంటీ ఫిఫ్త్ అయినా.
అమ్మ ఇక ఎంజాయా? ఏ class?
Fifth class, next year sixth.
Fifth. Okay okay ఈసారి మోడల్ ఎగ్జామ్ రాసి మోడల్ పో మరిగా.
రేపు ఎల్లుండి పదిరా కొద్దిగా మోడల మోడల
ఉమ్.
అది
కథం చెప్తాను రా.
ఉమ్.
ఎక్కడుంది?
ఎవరు బియ్యం మొత్తం కడుందా?
బియ్యం బత్త కాడ ఎక్కడుంది?
ఉమ్. మాటలు బాగా వస్తున్నాయా అసలే?
ఏది?
నాయనమ్మని ఆదర కొడతారుగా.
ఇటు పక్కకు.
నువ్వు చూసిన ఒక్క కాడ పెట్టుకోకుండా మా ముసలిదాన్ని ఆడిస్తారా ఇక మీరు? బాగుంది కథ. మా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఈ విధంగా ఉందండి. మంచిగా ఉన్న కాడికైతే ఉంచుకుంటుంది మా అమ్మ నీట్గా. ఓకే మరి, ఓకేనండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ చెప్పు.
Bye bye bye.
ఇక వాళ్ళ మనవడు.